శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్ ఆమలూరు గ్రామ పంచాయతీలోని గొల్లపాలెం గ్రామం నందు చైల్డ్ ఆశ్రమం వ్యవస్థాపకుడు సేవకుడు JRC చంద్రశరత్ బాబు ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు, రాష్ట్రంలోని నలుమూలలలోని అనాథ పిల్లలకు అన్నీ తానై తన జీవితాన్ని పేద పిల్లలకు అంకితం చేస్తూ క్రమశిక్షణతో కూడిన విద్య, నైతిక విలువలతో కూడిన భవిష్యత్తుకు అవసరమైన విద్యా బోధనతో పాటు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రామాణికంగా తీసుకొని ప్రతి విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యా బోధన చైల్డ్ ఆశ్రమం ఒక ప్రత్యేకత. చైల్డ్ ఆశ్రమం నందు డాక్టర్ బచ్చు అమరావతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బచ్చు అమరావతి సోదరుడు బచ్చు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో నేడు బాలురకు వసతి గృహం ఏర్పాటు నేడు శ్రీకారం చుట్టారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అమరా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలుర వసతి గృహాన్ని నేడు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర నలుమూలల నుండి ఏ దిక్కు లేని అనాథలకు అన్నీ తానై పేద బడుగు బలహీన వర్గాల నిరుపేదలు అనాథలైన పిల్లలకు అన్నీ తానై మానవత్వం నైతిక విలువలు చాటుతూ తన జీవితాన్ని త్యాగం చేసి చైల్డ్ ఆశ్రమం ఏర్పాటు చేసిన JRC చంద్రశరత్ బాబును కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు.
చేసుకుంటాం. దీన్ని ఇంకా రోజు రోజుకి మెరుగుపరుచుకుని ముందుకు వెళ్తాం. మీకు తెలియజేసినట్టు 250 మంది బాలురు దీనిలో చదువుకునే స్థాయికి మరి వాళ్ళకి అన్నపానాలు, అన్నవస్త్రాలు అన్ని కూడా ఏర్పాటు చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదగడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎల్లప్పుడూ మరి మాకు మార్గదర్శిగా ఉండండి, గైడ్ చేయండి మా విషయంలో. ఈరోజు గౌరవనీయులు మన MLA గారికి కూడా రిక్వెస్ట్ చేశారు. వారి వారి నియో వారి నియో మన నియోజకవర్గం మొత్తంలో ఎక్కడైనా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే వాళ్ళని కొద్దిగా ఐడెంటిఫై చేసి ఇక్కడికి పంపించమని చెప్పాం. రీసెంట్గా మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు కూడా ఎవరో ఒక ట్రక్ యాక్సిడెంట్, ఒక ట్రాక్టర్ యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకి ఆశ్రయం ఇమ్మని అడిగారు. మేము వెంటనే అంగీకరించాం. అది కూడా ఒక ప్రాసెస్లో ఉంది. ఈరోజు గౌరవనీయులు రవిచంద్ర గారు, శ్రీ మస్తాన్ రావు గారు కూడా రావాల్సింది. వారికి ఉన్న పనుల ఒత్తిడి, పార్లమెంట్ సెషన్స్ వల్ల వారు రాలేదు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం వారు అండదండలు ఇచ్చినందుకు. సార్, మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఒక్క మాటనే నేను చెప్పి ముగిస్తున్నాను. ఈ సందర్భంగా దయచేసి మీరు మా పిల్లలందరినీ ఆశీర్వదించమని, వాళ్ళు మీ ఆశీర్వాద బలం వల్ల వాళ్ళు ఎదగాలని భగవంతుని ప్రార్థించమని కోరుకుంటూ మొత్తం
సభకు నమస్కారం. చైల్డ్ ఆశ్రమం కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన శరత్ చంద్ర గారికి, ఈనాటి పిల్లల చదువు కోసం ఈరోజు స్కూల్ బిల్డింగ్ కట్టించి ఈరోజు పిల్లలకు అంకితం చేస్తున్నటువంటి పుణ్య దంపతులైన కృష్ణకుమార్ దంపతుల గారికి, మిత్రులు సోదర సమానులు గిరిధర్ గారు, పల్గాడి సేనయ్య గారు, మీరు ప్రక్షాళన చేసుకోండి. మీ జీవితంలో ఎదగటానికి కలలు కనండి. ఆ కలల దిశగా మీ జీవితాన్ని ముందుకు తీసుకుపోండి. అంతేగాని పక్కవాడి గురించి ఆలోచించడం మన టైం వేస్ట్. ఎన్ని రోజులు అంత ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించినా మన జీవితానికి దారి దొరకదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మన జీవితానికి ఏ దారిని పోతే డాక్టర్ అవుదామా, ఇంజనీర్ అవుదామా, టీచర్ అవుదామా, లేదంటే యాక్టర్ అవుదామా, లాయర్ అవుదామా, ఎనీవన్ ఏదో ఒకటి కలలు కనాల్సినటువంటి దశలో మీరు ఉన్నారు. ఈ రోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా 10 సంవత్సరాలు నిన్నే 15 సంవత్సరాల వరకు ఇక్కడ ఉంటున్నారు. ఆ తర్వాత మీరు బయటికి వెళ్ళి మళ్ళా ఇంటర్మీడియట్ చేరబోతున్నారు. ఇప్పుడే మీ జీవితానికి ఒక అంకురం ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటుందో చూడాల, కానీ వాళ్ళందరినీ కనగలిగితే మీ శరత్చంద్ర అటువంటి దేవుడు, అటువంటి తండ్రి మీకు దొరకటం ఇది మీ అదృష్టం. అటువంటి క్రమశిక్షణ కన్న వ్యక్తి, ఎదిగే కొద్ది ఒదిగే వ్యక్తి, ఎదిగే కొద్ది నేర్పు నేర్పుకునే వ్యక్తి, పిల్లల్ని ఆశీర్వదించడం కోసం నిరంతరం తపించే వ్యక్తి దొరికినాడు. ఒక మంచి గురువుని మీరు పొందారు. అటువంటి గురువు తల్లి కంటే, తండ్రి కంటే, దేవుడి కంటే, ఈ వ్యవస్థ కంటే కూడా గొప్ప గురువు మీకు ఆయనే. ఆయన చూస్తూ తులసి మొక్కను చూసి మనం ఎలా ఎదగాలని కోరుకుంటారో ఆయన చూసి మీరు ఆయనలో ఉండే లక్షణాలను మీరు పుణికిపుచ్చుకుంటూ నిరంతరం ఆయన్ని మననం చేసుకుంటూ ఆయన ఆశయాలను మీరు నెరవేర్చుకుంటూ మీ జీవితాన్ని మీరు ముందుకు పోయేదానికి కష్టపడి చదవండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా తెలియజేస్తూ
అందరూ అడ్డం లేని రవణ అటు జరగ, పక్కన జరగండి, జరగండి.
అడ్డం లేండి, అడ్డం లేండి. చప్పట్లు కొట్టండి రా.
Two claps, go.
అన్నీ సార్ మనకు కావాలి ఇంకా కొంచెం అభివృద్ధి చెందుతుంది.
అంతే, లెక్కలు లెక్కలు అంతే. రాని రాని రాని, మధ్యలోకి రాని. బ్యాక్ లైట్ అయిపోతుంది, బ్యాక్ లైట్ అయిపోతుంది.
ఏం పేరు రా నీ పేరు? బాయ్ నాన్న. Hi-fi hi-fi hi-fi. Bye పడతారా? బాయ్ నాన్న, బాయ్ నాన్న.
Sir sir sir.
నా పేరు బచ్చు సంధ్య. మా ఆడపడుచు గారు అమరా బచ్చు గారు స్థాపించిన అమరా బచ్చు చారిటబుల్ ఫౌండేషను. ఆమె స్థాపించిపోయి మాకు అందించిపోయిన ఈ ఫౌండేషను బాధ్యతలు తీసుకొని ఆమె కోరికల ప్రకారము కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను నేను, మా వారు.
ఈరోజు అల్లూరు మండలంలో గొల్లపాలెంలో నార్త్ ఆమలూరు గ్రామ పంచాయతీలోని గొల్లపాలెం గ్రామంలో చైల్డ్ ఆశ్రమాన్ని మీరు సందర్శించారు కదా. మీరు ఆర్థికంగా కొంత బిల్డింగ్ కట్టేందుకు సహకరించారు. అలాగే ఇక్కడ పరిస్థితులు, స్థితిగతులు ఎలాగున్నాయి, శరత్బాబు గారు చేస్తున్న సేవలు, అలాగే విద్యార్థిని విద్యార్థుల యొక్క మౌలిక వసతులు అయితేమి, వాళ్ళకి విద్యా బోధన చేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళ స్పందన, విద్యార్థుల స్పందన ఎలా ఉందమ్మా అక్కడ విద్యార్థిని విద్యార్థుల స్పందన, దీని మీద మీ అభిప్రాయం?
మేము మొట్టమొదటిసారిగా నేను మా వారు కలిసి 3 సంవత్సరాల క్రితం రావటం ఇక్కడికి జరిగింది. వేరే వారి ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చి ఇక్కడ చాలామంది పిల్లలకి ఆయన జీవితం ఇస్తున్నారు, వాళ్ళకి చదువు విద్యాబుద్ధులు చెప్పి చేస్తున్నారని తెలిసి ఎలా ఉందని ఇక్కడికి వచ్చాము సందర్శించేదానికి మొదటిసారి. మాకు మొదట వచ్చినప్పుడే ఇక్కడ ఈ వాతావరణము, ఈ పిల్లల డిసిప్లైను, వాళ్ళని ట్రైన్ చేసే విధానం చూసి చాలా మాకు ఏం చెప్పాలంటే ఆశ్చర్యం అని చెప్పాలో ఏం చెప్పాలో మాకే తెలియదు. వీరికి ఏ విధంగా అయినా మా తోడుగా ఏదైనా చేయాలని ఆ రోజు నిర్ణయించుకున్నాము. కానీ వారే మా దగ్గరకు వచ్చి పిల్లలకి, బాయ్స్కి వేరేగా స్కూల్ వాళ్ళు ఇంకా మన సమాజంలో ఉన్న ఇంకా తక్కిన పిల్లలని ఆయన హక్కును చేర్చుకోవాలని మమ్మల్ని అభ్యర్థించడము జరిగింది. అది మాకు ఒక పెద్ద వరంగా భావించి మా ట్రస్ట్ తరఫున మా చేయూత మేము చేయగలిగింది చేస్తామండి.
మీ పేరు చెప్పండి మా.
నా పేరు లక్ష్మీ తిరుమల సార్.
ఏం చేస్తుంటారు ఈ ఆశ్రమంలో?
ఈ ఆశ్రమంలో తెలుగు టీచర్ని సార్ నేను.
ఈ ఆశ్రమంలో పిల్లలకి చదువు చెప్తున్న సందర్భంలో వాళ్ళకి మీరు ఎలా మీ స్పందన ఉంది? పిల్లలకి అర్థం కాని పరిస్థితుల్లో మీరు ఏ విధంగా వాళ్ళకి టీచింగ్ విధానం ఉంటుంది?
సార్, నేను ఈ ఆశ్రమానికి జూన్లో జాయిన్ అయ్యాను. మామూలుగా ఇంతకుముందు గురుకుల పాఠశాలలో చెప్పేదాన్ని. అదేందే అక్కడంటే అందరూ తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చాక నాకు ఈ ఆశ్రమాన్ని నేను వచ్చేటప్పుడు ఊహించుకొని రాలేదు ఇలా ఉంటుందని. కానీ ఇక్కడికి వచ్చాక పిల్లలు ఉండే తీరు, అసలు ముఖ్యంగా డాడీ, నేను అక్కడికి వచ్చేటప్పుడు తోట పని చేస్తూ ఉన్నారు. నేను ఆయన అనుకోలేదు, వ్యవస్థాపకులు గారు అతను అనుకోలేదు. అక్కడికి వచ్చి నేను విష్ చేయకుండా హెచ్ఎం రూమ్కి వెళ్ళిపోయాను నేరుగా. అక్కడికి వెళ్ళిపోయాక అక్కడ హెచ్ఎం చూసి అంతా అయిపోయిన తర్వాత బయటకు వస్తే వ్యవస్థాపకులు సారే అని తెలిసింది. అక్కడ చూశాక నేను షాక్ అయిపోయా. అసలుకి ఇలాంటి స్కూల్లో నాకు వర్క్ చేయడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే అందరూ ఉన్న పిల్లలకి చదువు చెప్పడంలో ఉన్న తృప్తి, మానసిక ఆనందం అనేది వీళ్ళకి చదువు చెప్పి వీళ్ళు గనక భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలు అధిరోహించినప్పుడు ఆ పొందే ఆనందం అలౌకికంగా ఉంటుంది. లౌకిక ఆనందం అంటే మనకు తెలిసి నా పిల్లలు, ఇప్పుడు నా సొంత కూతురు ఉందనుకోండి, నేను అన్నీ పెట్టి చదివించగలను, చదవగలదు. అమ్మాయి ప్రతి మెట్టు ఎదుగుతుంటే నేను ఆనందపడేది లౌకికం. వీళ్ళు నా కళ్ళ ముందు నేను చదువు చెప్పి, నేను చదువు చెప్పిన దాంట్లో వీళ్ళు వృద్ధి చెందిపోతే అది అలౌకిక ఆనందం సార్. రేపు ఎవరైనా వచ్చి నన్ను అడిగి మేడం నేను పలానా స్థాయిలో ఉన్నానంటే మొదట నా కళ్ళు చెమరుస్తాయి. అలా ఈ పిల్లలతో అనుబంధం నాకు కొద్ది రోజులైనా చాలా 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 అంటే అంత మంచి అనుబంధం ఏర్పడింది.
మీరు ఈ ఆశ్రమంలో టీచర్గా జాయిన్ అయ్యి ఎన్ని నెలలు అయిందమ్మా? ఎన్ని సంవత్సరాలు అయింది?
సంవత్సరాలు ఏం కాలేదు సార్, ఈ జూన్లోనే జాయిన్ అయ్యాను, ఇంకా సంవత్సరం కూడా కాలేదు. కానీ ఇక్కడ ఉపాధ్యాయుల దగ్గర నుంచి అందరూ అంటే మా ఇంట్లో ఎక్కడో అందరితో కలిసి ఉన్నట్లే ఇక్కడ కలిసి ఉండటం, పిల్లలు వాళ్ళు ప్రతి దానికి మేడం అలా ఉండాలి ఇలా ఉండాలి, ఎంతలో డౌట్ వచ్చినా వచ్చి అడిగేస్తారు. అది మంచా చెడా అన్న విషయం ఆలోచించరు. వాళ్ళకి మంచి చెడులు మనం చెప్పాలి. ఈ స్టేజ్లో మనం చెప్తే వాళ్ళు నేర్చుకుని వృద్ధిలోకి రావాలి. కాబట్టి ఈ స్కూల్లో చదువు చెప్పడం అనేది నాకు చాలా.
మమత. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. అంటే రెండో క్లాస్ నుంచి రెండో
ఈ చైల్డ్ ఆశ్రమంలో నువ్వు ఎన్నో క్లాసులో జాయిన్ అయ్యావు? ఇక్కడ చదువు చెప్పే టీచర్లు నీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నారా? అర్థం అవుతుందా, అర్థం కావట్లేదా? అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఎలా చెప్తున్నారు నీకు అర్థమయ్యేలా?
నేను రెండో క్లాస్ నుంచి ఉన్నాను. ఇక్కడ ప్రతి ఒక్క మేడం అర్థమయ్యేటట్టు చెప్తుంది. మాకు అర్థం కాకపోతే అడిగి అడిగి తెలుసుకుంటాము. అయినా అర్థం కాకపోతే దగ్గర కూర్చోబెట్టుకొని మరి ఇది ఇది ఇలా చేయాలి, అదే అదే అది అలా చేయాలని చెప్తారు.
ఇప్పుడు ఎన్నో క్లాస్ అమ్మా?
Ninth class.
ఇక్కడ మీకు మధ్యాహ్నం భోజనం కానీ తినేదానికి ఎలా ఉంది పరిస్థితులు?
బాగానే ఉండిద్ది తినడానికి. అయితే ఒక రోజుకి ఒక్కొక్క ఐటెం పెడతారు, బాగుంటుంది, హ్యాపీగా ఉంది.
ఇప్పుడు ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Ninth class.
10th క్లాస్లో, 10th అయిపోయిన తర్వాత నువ్వు ఏం పెద్ద అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు?
IPS.
Thank you, all the best. మీ పేరు చెప్పండి అమ్మా.
సార్, నా పేరు లక్ష్మి. నేను 18 సంవత్సరాల నుంచి ఇక్కడ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ హై స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యాను. నెక్స్ట్ మేము సారు కావల్లో వచ్చేసేసి ఒక బ్రాంచ్ పెట్టారు హై స్కూలు చదివే పిల్లకాయలందరికీ. అక్కడ 20 మెంబర్స్ పిల్లకాయలు జాయిన్ అయిన తర్వాత 20 మెంబర్స్కి ఈవెన్ అందరికీ జాబ్స్ వచ్చేసినాయి. ఆల్మోస్ట్ సెటిల్డ్ పిల్లలందరూ. నెక్స్ట్ ఆఫ్టర్ అక్కడ అయిపోయిన తర్వాత సార్ ఇక్కడికి మమ్మల్ని జాయిన్ చేయించుకున్నారు. నెక్స్ట్ ఇక్కడికే రీఎంట్రీ వచ్చేసాము. రావటం దాని నుంచి ఇంకా అప్పటి నుంచి ఇక్కడికే నేను మా సార్ ఇద్దరే ఇక్కడే వర్క్ చేస్తున్నాము. ఈ అందరు పిల్లలతో వర్క్ చేయడం అనేది మాకు అసలు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ప్లస్ పోతే ఈ పిల్లలు స్టూడెంట్స్ కదా సార్, మా బిడ్డలు లాంటి వాళ్ళే వీళ్ళు ఇక్కడ. అలా మేము అంకిత భావంతో చేయబట్టే ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడే వర్క్ చేస్తున్నాము, ఇక్కడే ఉంటున్నాము కూడా. Okay, thank you sir.
Okay sir.